పోన్లే.
అటైతే కార్ పార్కింగ్ ఫ్రెండ్స్. ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకోవడానికి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు.
కూర్చుంటా.
ఇదిగోండి లోపలికి వెళ్ళి టికెట్స్ తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడైతే క్రౌడ్ అయితే చాలా మంది ఉన్నారు. వాటర్ బాటిల్ కూడా పట్టుకెళ్ళకూడదు,
వాటర్ బాటిల్ పట్టుకొని వాటర్ తాకరా,
పట్టుకోమానండి
వాటర్ బాటిల్ పట్టుకురా, వాటర్ గ్లాసులు పెట్ట
నాన్న, పట్టుకో.
మీ మీ బ్యాగ్ అయితే ఇంత వస్తుంది. ఒక బాటిల్ వాటర్
విడిగా పట్టుకుంటే బాటిల్ పట్టుకుని బ్యాగ్
ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ టికెట్స్. లోపలికి ఎంట్రీకి, లేకపోతే బయట ఉంటాయి.
బ్యాగ్ తగిలించుకుని బ్యాగ్ అంటే పట్టుకెళ్ళినవరన్నా
ఖాళీ బాటిల్ తీసుకెళ్దాం మేము, ఓకేనా? వాటర్ కాదు, అది దాని పేరు ఐస్ క్రీమ్ ఉంటుంది, తింటాకి తాగుతాకి పూర్తి ఉంది కాదు. ఐస్ క్రీమ్ కూడా తాగుతాను, మిల్క్ తాగుతాయి. అలా మళ్ళా
ఇదిగోండి క్రౌడ్ చూసారా, చాలా మంది ఉన్నారు జూలో. ఎక్కడికి లోపలికి వెళ్ళినవరు టికెట్ చూపించింది, వెళ్ళిపోమాకండి.
ఆ బాటిల్
చరిత
బాటిల్ బాగుంటాయి.
పట్టుకోవచ్చులే, పదండి, టైం అవుతుంది. ఏ రావాలి, పదండి.
అమ్మ పిల్లలు పట్టుకుంటారా?
నేను స్టార్ట్ పెట్టినప్పుడు అదే టైంలో చేస్తా, ఓకేనా?
చూసారా జనాభా ఎంతమంది ఉన్నారో, క్రౌడ్ అయితే. కాసేపు అయితే క్లోజ్ చేసేస్తారు గేట్లు.
రండి.
ఏ లైన్లో నుంచి అందరూ.
అదిగో అది ఖాళీగా ఉంది, అటు పదండి రా. అది ఖాళీగా ఉంది, పదండి.
అటు entry gate entry gate three మాయా. అయితే అది ఎంట్రీ గేట్ త్రీ ఖాళీ. లైన్లో రండి. ఏ చూసుకో అమ్మే.
రండి రండి. అన్నీ ఇక్కడే పడేసేస్తారు చూడండి. కావండి తీసుకుంటా, ఇది కూడా తీసేసుకోవచ్చు. ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జూకి వెళ్తున్నాం, లోపలికి వెళ్ళేది ఎంట్రీ దారి ఇది చూడండి. క్యూలో ఎంతమంది ఉన్నారో. మధ్యాహ్నం అయితే చాలా మంది ఉంటారు, ఇప్పుడైతే కొంచెం తగ్గిరు, ఎందుకంటే గేట్ వేసేసే టైము. ఇవన్నీ గేట్లే ఫ్రెండ్స్ చూడండి.
ఏ
ఫుడ్ ఐటమ్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ ఏమీ ఉంచకూడదు ఫ్రెండ్స్, అన్నీ తీసేస్తారు తెచ్చుకున్నది. ఎందుకంటే మన జంతువులకి వేసేస్తారని చెప్పి, అవి మీదకి వచ్చేస్తాయని చెప్పి ఏమీ ఉంచరు.
హ్యాండ్ బ్యాగ్స్ కూడా చెక్ చేస్తారు ఫ్రెండ్స్. నై ఇదిగోని లోపలికి వచ్చేసాం మనం ఎంట్రీ. లే చేయి పట్టుకో. లాస్ట్ టైం మామూలు వీడియో పెట్టాను ఫ్రెండ్స్, ఈసారి లైవే పెట్టేస్తున్నాను చూసుకోండి. చూడండి పార్క్ అయితే చాలా బాగుంటుంది బయట. ఆగండి వాళ్ళు రానియండి, వెళ్ళిపోతున్నారు. ఫుడ్ ఐటమ్స్ కానీ ఏమి తీసుకెళ్ళరు ఫ్రెండ్స్, ఎలా లేదు.
రన్నింగ్
అన్నీ ఉంది.
వద్దు, నేను రన్నింగ్ చేసేసి
పడిపోతావు.
ఏ పోయినసారి ఎక్కడ దిగామ్మా మీ మాయ నేను ఫోటో.
నీకు తెలియట్లేదని నా నాకు తెలుసు.
ఇదేం చెత్త చెత్తగా అయిపోయింది. ఇంకా
అదేదో ఐటమ్ పెట్టినట్టుంది.
ఇద్దరు మార్నింగ్ ఇక్కడే ఫోటో తీసింది.
ఏ అలా వెళ్ళిపోకూడదు.
I walk now. I love.
Comments పెట్టండి ఫ్రెండ్స్.
మా ఓపెన్ చేసి ఉంచకూడదా? ఎందుకని
స్నేక్స్ కానీ అవన్నీ వచ్చేస్తాయేమోనని.
చేసి ఉండవు, లైన్స్ ఉంటాయి.
Begin green green in cool and in.
నేను
ఏమండి ఆగండి,
పదండి పదండి, ఏమైంది?
అక్కడ ఏమున్నాయి?
అక్కడేం లేవు, ఉంటాయేమో.
అక్కడే ఒకసారి వచ్చా, ఇది రెండోసారి. ఉంటుంది యూట్యూబ్ వచ్చేస్తున్నారు.
ఓ ఎవలా మా మమ్మీ తిట్టారే.
వైట్ డక్స్ ఉన్నాయి అక్కడ
ఎక్కడ
అందులో.
అమ్మా అమ్మా వైట్ వైట్ తీసుకెళ్తాను చాలు.
ఇంకా యానిమల్స్ దగ్గరికి రాలేదు ఫ్రెండ్స్, చాలా దూరం వెళ్ళాలి. లోపలికి వెళ్తే కానీ కనిపించవు మనకి యానిమల్స్.
అమ్మా ఇంకా సమాధం లేదండమ్మా. దీంట్లో ఏదో ఒకటి ఉండవురా, ఒక్కటి కూడా కనబడుతుంది.
ఉంటే చూద్దాం. ఏమండి పైకి ఎక్కండి, చూద్దాం ఫ్రెండ్స్ ఇక్కడ ఏముంటుందో. గూస్ ఉంది చూడండి, బ్లాక్ది,
అమ్మా
బ్లాక్ స్వాన్ ఉంది చూసారా ఫ్రెండ్స్?
నాకు అమ్మాతుందిలే
అద్దుగద్దుగో అక్కడ ఉంది.
లేదే.
ఇదిగోండి ఫ్రెండ్స్, కనిపించిందా?
అమ్మ నేను
అదిగోండి telugu దాకన్నా. మధ్య మధ్యలో నెట్టిపోతుంది ఫ్రెండ్స్, ఏమనుకోమాకండి, సిగ్నల్ అందట్లేదు ఇక్కడ.
చూపించండి.
అమ్మ, నాకు అనాలండి.
ఏడు దగ్గర
ఇదిగోండి ఫ్రెండ్స్, రాయల్ బెంగాల్ టైగర్ చూసారా?
ఏంటది?
నీళ్ళల్లో నుంచి
ఏ టైగర్? Royal Bengal tiger.
ఇందాక జాగ్వార్ మిస్ అయిపోయాను ఫ్రెండ్స్ లైవ్లో.
నీళ్ళల్లో మొత్తం బయటకు వచ్చింది.
అప్పుడు వచ్చి అన్లాక్ దింగితే రావట్లేదే నీట్గా.
నీళ్ళు అంటే ఎలా
అటు దిగుదండి, నేను లైన్ దగ్గరికి వెళ్తాను. పండు
పండు
చూసిరా ఏముందో.
అక్కడ ఏముంది?
వైట్ టైగర్ ఏమో. అమ్మ, నన్ను ఎప్పుడు చూడలేదమ్మా.
ఏముందిరా? ఉల్ఫా?
పులుపా?
ఉల్ఫ్ అంట ఫ్రెండ్స్, లోపల ఎక్కడో ఉంది, అది కనిపించట్లేదు, గృహాల్లో ఉంది.
నాకు అనాలి.
పదండి పదండి.
ఆ, పరగెట్టు.